అండి. మా మామయ్య గారికి అయితే ఈ కూర చాలా చాలా ఇష్టం అనమాట. ఈ కొమ్మకాయలు అయితే అసలు చాలా రుచిగా ఉంటాయన్నమాట. ఇంకండి ఇప్పుడైతే మా చెట్టు రేగ్గాయలు అయితే దులుపుతున్నాం అనమాట. వాండర్ గారు వస్తానన్నారు. భలే భలే పడుతున్నాయి. అయ్యండి మావయ్య, అటు కొమ్మ కొన్నాయి మావయ్య.
గడప అయింది అనిస్తుందని మళ్ళీ లాగడానికి పిలిపా.
ఈ కొమ్మ కదా, అటు పైన కొమ్మ కొన్నాయి చూడు. కాయలు రాలుతున్నారు అనమాట. వాండర్ గారు వచ్చి తీసుకెళ్తానన్నారు, అందుకని చెప్పేసి ఇంకైతే దులుపుతున్నారనమాట.
మళ్ళీ నాకు
చూడండి ఎన్ని కాయలు పడ్డాయో. ఇదిగోండి. ఈ కొమ్మకాయలు అయితే అసలు చాలా రుచిగా ఉంటాయన్నమాట. ఈ కాయ చాలా చాలా బాగుంటుంది, కరకరలాడుతా. ఇదిగోండి మా అత్తగారు అయితే ఏరుతున్నారు అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. పిందెలు రాలని మాకండి.
ఈ కొమ్మన ఉంది ఇది గెల్ల ఐదు చేతులు ఉంటాయో
అయ్యో అదే ఇటు పక్క కూడా
కింద ఉండే కింద ఉండే
కింద ఈ మండకి
పువ్వు కూడా బాగుంది. పువ్వు కూడా పువ్వు కూడా బాగుంది.
కూర్చోడానికి బాగుంది. కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, టేస్ట్ టేస్ట్ కూడా బాగున్నాయి. అందుకే అది అక్కడి నుంచి దిగట్లేదు కోతి. కోతులు తినటానికే చెట్టు వేసినట్టుంది. చాలు
నాకు ఒకటి నేను ఒకటి ఏరుకుంటూ వస్తాను, ఒక దగ్గర ఒక దగ్గర ఏరుకో.
కాయలు అయితే తయారైనంత వరకు దులుపుతున్నారు. వంటగారికి ఇచ్చి కొన్ని మేము తినొచ్చు అని చెప్పేసి ఇంకెవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా పెడదామన్న ఉద్దేశంతో అయితే కోస్తున్నారు అనమాట.
సాయంత్రం సగం నీట్గా ఉంటాయి, పాడు ఇబ్బంది ఉండాలి.
అవును బాగున్నాయి.
ఏం పిల్లలు కూడా ఏం
ఇదిగోండి కాయలు అయితే ఏరేసాం అనమాట. ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇంకా లోపల పోసి వస్తా ఏరుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసండి ఇలా పచ్చిగా ఉన్నాయి బాగుంటాయా అనుకోమాకండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
మధ్యలో పాలలో కలిపి
చాలా బాగుంటాయి, కరకరలాడుతా. ఇంకో రకం ఉందండి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. పచ్చిగా ఉన్న వీటి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. హాయ్ అండి, ఇప్పుడైతే చికెన్ కూరకైతే బాండీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి నూనె కూడా కాగానే నూనె అయితే పోసేసుకుంటున్నాను.
మా మామయ్య గారు రేగ్గాయలు కోసి ఎప్పటి నుంచో చికెన్ కొట్టాడు, రేగ్గాయలు అడుగుతుంది, బాబాయ్ రేగ్గాయలు తెచ్చిపెట్టు, బాబాయ్ రేగ్గాయలు తెచ్చిపెట్టు అని చెప్పేసి అడుగుతుందండి. అయితే సరేనని రేగ్గాయలు తీసుకుని వెళ్ళాడు. ఇదిగోండి అల్లం, కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపేసిన పేస్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి బాబాయ్, నువ్వు ఎప్పటి నుంచో గుడ్లు చేర అడుగుతున్నావు కదా, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నానే, నువ్వే వచ్చావు. నువ్వు రేగ్గాయలు తీసుకొని రావటం, ఈ గుడ్లు చీరలు అవి గుడ్లు ఉండటం నీకు భలే ఇదైంది అని చెప్పేసేసి ఇదిగోండి గుడ్లు చేరును కొంచెం చికెను ఇచ్చి పంపించింది అనమాట. ఆ కాయలు చూడంగానే ఆవిడ సంతోషానికి ఇదిగోండి ఈ ఈ చికెను గుడ్లు చీర అయితే ఇచ్చి పంపించింది అనమాట. ఇప్పుడైతే ఆ కూర అయితే వండుతున్నానండి. మా మామయ్య గారికి అయితే ఈ కూర చాలా చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఈ పేస్ట్ అయితే అంతా వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందుట్లో ములక్కాయలు అయితే వేస్తున్నానండి. చికెన్ కూరని ములక్కాయలు వేస్తున్నానా ఏంటా అనుకుంటున్నారా? మా మామయ్య గారు చికెన్ కూరలో ములక్కాయలు వేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. ఆ ములక్కాయలు కూడా తెచ్చుకున్నారనమాట. ములక్కాయలు కూడా వేసి చక్కగా పెద్ద పెద్ద ముక్కలు కోస్తావేమో, పెద్ద పెద్ద ముక్కలు కోస్తే తినబుద్ధి కాదు, చిన్న ముక్కలే కొయ్యి అని చెప్పేసి మరీ చెప్పారండి. అందుకని చెప్పేసి
రెండు కోరికలు ఒకేసారి తీరిపోయినాయి అంట మా నాన్నకి.
మీ నాన్నకి రెండు కోరికలు ఒకేసారి తీరిపోయి తీరిపోతున్నాయి అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసేసి తిప్పుతున్నాను అనమాట. గుడ్ల చేరులోనే నేను ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే అది కూడా వేసేద్దాం. ఇది కూడా వేగిపోయింది అనమాట. ఇదిగోండి ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాను అనమాట. ఇదిగో గుడ్ల చేరు, ఇదిగోండి మొత్తం అయితే వేసేస్తున్నాను.
ఏంటి ఉప్పు కారం మసాలా అన్నీ కలిపి పెట్టావా అయ్యి?
ఉప్పు కారం మసాలా అన్నీ కలిపేసి పెట్టాను.
ఉహు.
ములక్కాయ కోడిగుడ్లు, ములక్కాయ గుడ్లు చేరు చికెన్ కలిపి వండుతున్నాం అనమాట.
మూడు కలిసినట్టు అప్పుడు చికెను, కోడిగుడ్డు, ములక్కాయ కలిసినట్టు కదా.
గుడ్లు పెడతానికి వచ్చే కోళ్ళు ఉంటాయి కదా, వాటిది బాగుంటుంది.
ఉమ్.
అందుకని మీ నాన్న ఎప్పటి నుంచో అడుగుతున్నాడని.
అడుగుతున్నాడనే ఆమె ఇచ్చి పంపించింది. టయానికి వచ్చారు, నువ్వు రాకపోయినా నేను ఫోన్ చేద్దాం అనుకున్నాను అని చెప్పేసి అంటుందంట ఆమె.
ఇక రేగ్గాలు ఆడటం, ఈయన తీసుకెళ్ళటం, ఇవి కూడా రెండు ఒకేసారి.
అదే అదే, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇది
ఏమాయ్యా
బాగుంటుంది. రేరుగా దగ్గరగా మనం కోసుకుంటే గుడ్లు పెట్టే పెట్టలోనే ఉంటాయి అవి.
ఇవి గుడ్లు పెట్టే పెట్టలోనే ఉంటాయి అన్నమాట. మామూలుగా బయట కోసేవి దొరకవు కదా, బయట ఉండవు.
రైట్. ఇప్పుడు బాయిలర్ షాపే కదా వాళ్ళది, వాళ్ళ దగ్గర ఈ ఎట్టా ఉన్నాయి నాటు కూడా కోసారంటావా లేకపోతే
పెట్టలు వాళ్ళ పెట్టలు ఉంటాయిగా, అవి అవి పెడతాయి.
అవి పెడతాయా?
మసాలా గిన్నె ఉంది కదా, అందుట్లో కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడైతే మూత తీసుకొని కూర అయితే మంచి కలర్ అయితే ఉంది. ఒకసారి కలుపుకొని దాంట్లో ఉప్పు కారం కలుపుతాం కదా, కొంచెమే వేస్తున్నానండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మనం వేసేసుకున్నాము, కొంచెం తగ్గుతాయి అని చెప్పేసి వేయడమేనండి. అయితే అసలు అయితే మనం వేసేసుకున్నాం అనమాట. మరి చికెన్ రెడీ అయిపోయిందనమాట. గుడ్లు సేపు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇదిగోండి మూత తీసుకుని ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయింది, చూసేసుకుందాం అనమాట. కుర్మా టైప్ వచ్చింది ఇది. అంటే కొద్దిసేపు అయితే ఉడికించుకుందాము. ఇదిగోండి ఇప్పుడైతే కూర ఉడికిపోయిందో లేదో చూద్దాం. రెడీగానే ఉంది, అయిపోయింది అనమాట.
ఇట్లా కొంచెం కుర్మలాగుంటేనే ఇష్టం మా నాన్నకి, అందుకే కొబ్బరి పేస్ట్ అయ్యాయి మంది పచ్చి కొబ్బరి.
ఆహా, కోడిగుడ్లు కూడా బాగున్నాయి. ఇదిగో చికెన్ కూడా మంచిదే ఇచ్చింది, ఇదిగో బాగుంది. అయితే అన్నాలు అయితే పెట్టేస్తున్నాను. ఇదిగో మరి కింద పడేది.
బాగుంది కూర, కూర బాగుంది.
బాగుంది.
గుడ్లు సారు గుడ్లు సారు అని అడుగుతున్నావు ఎప్పటి నుంచో.
అందుకే మరి బాగుంది
బాగుంది.
సరిపోయినాయి అన్ని, కారం ఎక్కువ అవుతుంది అంటున్నావు రోజు.
మొత్తం.
అన్నీ సరిపోయినాయి, బాగున్నాయి,
మా నాన్న కోరిక తీరిపోయింది. ఎప్పటి నుంచి అడుగుతున్నాడు.
ములక్కాయ ముక్కలు, ములక్కాయ
బాగానే ఉంది.
ఈ రేగ్గాయలు తీసుకెళ్ళటం, ఆమె ఇవ్వటం రెండు ఒకేసారి కలిసి వచ్చినాయి. మళ్ళీ ములక్కాయలు కూడా అడుగుతున్నాడు కదా, ఈ గుడ్లు చికెను మునక్కాయ ఇద్దు ఇప్పుడు.
కానీ బాగుంటుంది గుడ్లు చేరు కూర, ఇవి బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.